మంచి హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మిషన్ కుడుతున్నానండి. ఇవి నావి కాదు, గిరాకీ బ్లౌజు. ఒక సిస్టర్ వచ్చేసి ఎండాకాలం డైలీ యూజ్ కనేసి కాటన్ ముక్కలు తీసుకుంది. అయితే మూడు ముక్కలు తీసుకుంది. ఈ మూడు కలర్స్ ఒక్క ఆమెదే. ఈ రెడ్, బ్లాక్, గ్రీన్, ఈ మూడు కలర్స్ ఒక సిస్టర్వే. ఎండాకాలం ఇవి మంచిగా చల్లగా ఉంటాయి, ఇవి బ్లౌజులు కుట్టక్క అనిచ్చింది. అయితే ఫస్ట్ ఈ రెడ్ ముక్క కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఈ కొలతలు ఆ రెండు ముక్కలు పరిచి ఈ పీసెస్ పెట్టి ఆ రెండు ఒకసారి కట్ చేసుకుంటాను. మూడు ఒకసారి కట్ చేసుకోవచ్చు కదా అక్క అనొచ్చు మీరు. మూడు బ్లౌజ్ పీసులు ఒకసారి కట్ చేయడం నాకు రాదు. ఒక బ్లౌజ్ పీస్ కట్ చేశాక దాని పీసెస్ ఈ రెండు బ్లౌజ్ పీసుల మీద పెట్టి ఆ రెండు కట్ చేస్తాను. మూడు కంప్లీట్ అవుతాయి. ఈరోజు అయితే దాదాపుగా రెండు కుట్టాలనుకుంటున్నాను. ఏం కుడతానో ఏమో తెలియట్లేదు. ఇప్పుడు కట్ చేసుకొని రెండు కుట్టడానికి ట్రై చేస్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియోకి నోటిఫికేషన్స్ వస్తాయండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. పూర్తిగా నా వీడియోస్ చూడండి. కటింగ్లోనే ఉంటుందండి ఏ బ్లౌజ్ అయినా. మళ్ళీ స్టిచ్చింగ్లో కూడా చాలా బ్లౌజెస్ తప్పు పోతుంటాయి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కర్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ బ్లౌజు మంచిగా సూట్ అవుతుంది. ఆ రెండిట్లో ఏది పొరపాటు పోయినా బ్లౌజెస్ కుదరవు. ఈ ముందే కాటన్ బ్లౌజెస్, ఈ కాటన్ బ్లౌజెస్ మనము కరెక్ట్గా కాకుండా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కొలత ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోవాలి. లేకుంటే ఇవి పిండుతూ ఉంటే గుంజుకపోతాయి ఈ పీసెస్. ఇవి జాగ్రత్తగా కొలతలు చూసుకొని కట్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి హ్యాండ్స్, ఎందుకంటే పిండితే మళ్ళీ హ్యాండ్స్ మనం పర్ఫెక్ట్గా పాత బ్లౌజుతో పాటు కొలత తీసుకొని కుట్టుకుంటే అవి హ్యాండ్ అనేది పైకి గుంజుకపోతుంది. ఒక హాఫ్ ఇంచు కింది పెట్టుకొని కుట్టామనుకో, పిండినా కూడా గుంజుకపోయినా కూడా మనకు సాధారణ బ్లౌజ్ ఉన్నట్టు పాత బ్లౌజ్ ఉన్నట్టు కొలత ఆడికొచ్చేస్తుంది. అందుకే ఈ కాటన్ ముక్కలు వచ్చినప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి పిండితే పీక్కపోతాయి కనుక బ్లౌజెస్. ఇప్పుడైతే రెడ్ బ్లౌజ్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత దీని కొలతలు బట్టి బ్లాక్ గ్రీన్ రెండు కట్ చేసుకుంటాం.
రెడ్ది కట్ చేయడం పూర్తయింది. ఇప్పుడు గ్రీను బ్లాక్ రెండు మడతేసాను. ఇక ఈ పీసుల మీద ఈ రెడ్ది పెట్టి కట్ చేసుకుంటాను రెడ్ కొలతలతోటి. ఇలా అయితే ఇక బ్లౌజ్ పీస్ అనేది ముడత రాదు, పీసులు ముడత ఉండయి, మంచిగా పర్ఫెక్ట్గా కట్ అవుతుంది.
ఏమైనా అనుకోద్ది.
మూడు ఒకసారి కట్ చేసుకోవచ్చు కానీ కొంచెం భయం, ఏ పీసు ఏ ముడత పోయి ఉంటుందో అనేసి కొంచెం భయం అన్నట్టు.
అడుగు.
ఒక పూట స్కూల్లో అయినాయి, మధ్యాహ్నం పూట కొద్దిగా ఖాళీ టైం దొరుకుతుంది. ఈ ఖాళీ టైంలో మంచిగా పనులు గిరాకీ ఇట్నే రోజు ఒక బ్లౌజ్ వచ్చినా చాలండి. ఐస్ క్రీమ్ అయినా కొనియచ్చు, ఫ్రూట్స్ అయినా కొనుక్కోవచ్చు అనుకుంటున్నాను, కానీ ఏమొస్తాయో గిరాకీ. ఇప్పుడు బండలు మొత్తము సాపుగా లేవండి, మావి ఎగుడు దిగుడు ఉన్నాయి. కొంచెం ఈ రూమ్లోనే సాపుగా ఉంటాయి. టేబుల్ అయితే ఇంకా బాగా కట్ చేస్తుంది కానీ టేబుల్ లేదు. టేబుల్ లేక ఇలా ఈ రూమ్లో ఇలా కట్ చేస్తాను. త్రీ పీసెస్ అండి, రెడ్ బ్లాక్ గ్రీన్ మూడు.
పండు ముగ్గురు మనుషులు క్లూ ఇవ్వాలి.
ముందుకైతే చాలా మొండి కత్తెర ఉందండి.
ఏంటిది ఒక
ఇది టూ ఫిఫ్టీయా టూ సిక్స్టీయో పెట్టి తీసుకున్నాను. ఈ కత్తెర అయితే చాలా షార్ప్గా ఉందండి కత్తెర.
Fan fan fan.
ఇంతకుముందు వచ్చేసి చాలా మొండిగా ఎన్నిసార్లు మంచిగా కరుపు పోయించినా కూడా చాలా మొండిగా ఉండే కత్తెర. ఇది తీసుకున్నాక కొద్దిగా ఈ ఇబ్బంది ఇబ్బంది తగ్గిందండి. అది ఇప్పుడు ఈ మూడు పీసులు వేసి ఇప్పుడు రెండు పీసులు వేసి కట్ చేస్తున్నాను కదా, పాత కత్తెర అస్సలు ఒక్క పీసు కట్ చేయడానికే నాకు చా ఫింగర్స్ వచ్చేసి ఈడ ఇట్లా లావు వాసేది. అసలు కట్ చేయాలంటే చాలా కష్టిగా బలమంతా ఉపయోగించి కట్ చేసేదాన్ని పాత కత్తెరతోటి. ఇదైతే ఇట్లా అంటే ఉరుకుతుంది కత్తెర, దీంతో చాలా జాగ్రత్త పడాల్సి వస్తుంది. దాంతో ఏమో పాత కత్తెరతోటేమో చాలా బలం ఉపయోగించి కట్ చేసిన, ఇప్పుడు ఈ కత్తెర వచ్చేసేమో చాలా జాగ్రత్తగా కట్ చేయాల్సి వస్తుంది.
లాది అనుకున్నా.
పీసులు అయితే కట్ చేయడం పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాము.
వెనక భాగము, ముందు భాగము, సేప్ పట్టి, హ్యాండ్స్. ఎన్ని పనులు చేసినా ఆదాయం మాత్రం సున్నా అండి. ఇప్పుడు ఒకసారి గిరాకీ వస్తే ఇప్పుడు ఈ మూడు ముక్కలు కుడితే రెండు వందల నలభై రూపాయలు, టూ ఫార్టీ రూపీస్. ఈరోజు కానే కావు, టూ డేస్ కుట్టాలి ఈ మూడు ముక్కలు. అదే అస్తర్ జాకెట్ అయితే మంచిగా వన్ ఫిఫ్టీ వస్తాయి, కానీ అస్తర్ జాకెట్ ఎవ్వరు ఇవ్వలే. హాయ్,
బాగా తప్పించుకుంటుండ్రా నాయన.
నిన్న కట్ నిన్న కట్ చేశాను కదా రెడ్ది, గ్రీన్ది, బ్లాక్ బ్లౌజ్ పీసెస్.
కష్టపడుతుందంట
ఈ మూడు కుట్టడం ఈరోజు పూర్తయిందండి.
టైంలో అస్సలు అవసరం రా.
నిన్న ఒక రెడ్ బ్లౌజ్ మాత్రమే కుట్టాను.
ఇది తీసుకుని అయిపోయింది.
ఈరోజు వచ్చేసి గ్రీన్ బ్లాక్ రెండు బ్లౌజెస్ కుట్టాను. చూపిస్తాను చూడండి.
మాస్టర్ మా పల్లి ఓ
గ్రీన్ బ్లౌజ్, ఇది బ్లాక్ బ్లౌజ్,
పెద్దలెక్తారా? నాకు అస్సలు పడవా? నాకు అసలు పడవంటే ఈ పిల్ల పడుతుంది అసలు.
ఇది వచ్చేసి రెడ్ బ్లౌజ్. కుట్టడానికి రెండు రోజులు పట్టింది, చేతి పనికి ఒక రోజు పడుతుందండి.
అష్టకి
గీయాలి, ఇవి పూర్తి కావు చేతి పని, రేపైతే అయిపోతుంది. ఈ మూడు బ్లౌజెస్ కుడితే నాకు వచ్చే మనీ ఎంత? Two forty. ఇవి కుట్టే బదులు అస్తర్ బ్లౌజ్ కుడితే వన్ ఫిఫ్టీ వస్తుందండి. అస్తర్ బ్లౌజులు ఇప్పుడు గిరాకీ లేదు, ఎండాకాలం కదా, అందరూ సాదా బ్లౌజులు ఎక్కువ కుట్టించుకుంటారు. ఈ సిస్టరు మూడు బ్లౌజులు ఇచ్చింది నాకు. ఈ మూడు కంప్లీట్ అయినాయి.
అదంటే పాయింటరా?
చూస్తూ ఉండండి నా వీడియోస్.
ఈడికి పోతుందిరా, ఈడికి రావాలిరా, ఈడికి నా పాయింట చేస్తున్నావు.
ఇప్పుడు చేతి పని చేసుకుందాం. ఈ మిషన్ తీసి వెనకకు పెడతాను.
ఎస్ కన్ను
కుట్టేటప్పుడు మాత్రమే ఇలా ముందుకు తీస్తాను.
కన్ను వేసుకో,
కుట్టడం పూర్తయ్యాక వెనకకు పెట్టుకుంటాను.
కష్టపడుతుంది అనుకో కన్ను దొరికింది పెట్టుకో. అష్ట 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 చెమ్మగా చెమ్మ ఈడికి వస్తుంది. కన్ను ఏది పెట్టుకుంటే పెట్టుకో. నా నుంచి తప్పించుకుందామని కంప్లీట్ చేసి బాసి కష్టపడుతుంది ట్రై చేస్తే కన్నే ఇంకా పెట్టరా.
ఈ దారాలు వేసుకునే డబ్బు అండి మిషన్కు ఉంటుంది. ఇది మొత్తం పగిలిపోయింది, దీన్ని పడేయాలి ఇక.
లేదా?
హాయ్, కంటిన్యూగా త్రి డేస్ నుంచి మిషన్ కుడుతున్నానండి బ్లౌజెస్. రెండు రోజులేమో గిరాకీ బ్లౌజులు కుట్టాను, సాదా బ్లౌజులు. ఈరోజు వచ్చేసి మా అమ్మ బ్లౌజ్ అండి. బాబుకు టవాల్స్ కప్పితే అమ్మకు శారీ పెట్టాను కదా, అమ్మకు పిన్నికి అమ్మ బ్లౌజ్ కుట్టమని ఇచ్చిపోయింది. అమ్మ బ్లౌజు కుడుతున్నాను ఈరోజు. అలాగే నా బ్లౌజ్ కూడా కుట్టుకున్నానండి. ఇంకొక రోజు టైం చూసుకొని పిన్ని బ్లౌజ్ కుట్టాలి. ఏంటో త్రి డేస్ నుంచి మిషన్ మీద దండయాత్ర చేస్తున్నాను. బ్లౌజ్ తర్వాత బ్లౌజ్, బ్లౌజ్ తర్వాత బ్లౌజు కుడుతూనే ఉన్నాను. అయితే అమ్మ మీటరు అస్తరు తెచ్చిందండి. కొంచెం కూడా అసలు పేలిక పడలేదు అసలు, కొంచెం కూడా అతుకు పడలేదండి. ఈజీగా కుట్టేశాను. ఎప్పుడు ఇంత ఈజీగా అమ్మ బ్లౌజ్ అయితే కుట్టలేదు. ఈసారి అయితే ఈజీగా చిన్న అతుకు కూడా లేకుండా కుట్టేశాను. అది కుట్టాక మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కుడితే బాగుండు అనేసి మళ్ళీ నేను డైలీ యూజ్కి కొనుక్కున్నాను ఒక శారీ, దాని బ్లౌజ్ కుట్టాను. ఈరోజు అయితే అస్తర్ బ్లౌజులు రెండు కుట్టానండి. కుడతా ఉంటే కుట్టాలనిపించింది, ఇంకా రెండు కుట్టేసి ఆగిపోయాను. ఇంకొక రోజు టైం చూసుకొని పిన్ని బ్లౌజ్ కుట్టాలండి. చిన్న అతుకు కూడా రాలేదండి. బ్లౌజ్ కూడా మంచిగా కుదిరింది. గల్లైనా హ్యాండ్స్ అయినా నడుమైనా అసలు చిన్న కుట్ట కూడా పడకుండా పాత బ్లౌజు ప్రకారమే చాలా ఈజీగా కుట్టేశాను. ఈరోజు ఏంటో అమ్మ బ్లౌజ్ కుడతా ఉంటే కుట్టాలనిపించింది. ఇది వచ్చేసి నా బ్లౌజ్ అండి. నా బ్లౌజ్ అయితే గంటంబావులో కుట్టేస్తానండి. నార్మల్గా వేరే వాళ్ళ బ్లౌజులు అయితే గంటన్నర పడతాయి. నేను ఒక యాభై అరవై బ్లౌజులు నేను కుట్టుకున్నాను కనుక నా బ్లౌజ్ అయితే ఈజీగా కుట్టేసుకుంటాను. గంట గంటంబావు పడుతుందండి. చాలా ఈజీగా కుట్టేసుకుంటాను నా బ్లౌజు. చిన్న అతుకు రాదు, పేలిక పడదు, ఏది పడదండి, యాస్ట్ అనిపించదు నా బ్లౌజులు కుట్టుకుంటే. అసలు కొద్దిసేపట్లో చూస్తుండగానే బ్లౌజ్ కుట్టేస్తాను. బ్లౌజులు కుట్టేయడం కంప్లీట్ అయిందండి. ఇక సాయంత్రం వెళ్ళి చన్నీళ్ళ కుండ కొనుక్కొచ్చుకున్నామండి. ఫ్రిడ్జ్లో వాటర్ తాగకూడదని అందరు అంటున్నారు, అది కూడా నిజమే. ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదా అనేసి ఒకటి చన్నీళ్ళ కుండ కొనుక్కొచ్చానండి. దీనికి వచ్చేసి త్రీ హండ్రెడ్. ట్యాప్ ఉన్న కుండలు ఉన్నాయి కానీ లోపల బయట కలర్ వేసిరండి, చేతికి మంచిగా అంటుతుంది. వాటర్ పోసినా కూడా ఆ కలర్ ఊడి వాటర్లో కలుస్తుంది అనేసి నేను ట్యాప్ ఉన్న కుండ తీసుకోకుండా, అలాగే ఇంట్లో నలుగురు మనుషులం ఉంటున్నాము, అయితే ఆ వాటర్ సరిపోతాయి సరిపోవు, పెద్ద కుండ అయితే బాగుంటుంది. ఆ కుమ్మరామ కూడా ఈ పెద్ద కుండ తీసుకో, ఇదైతే ఒకసారి నువ్వు వాటర్ పోసినావంటే రోజు మొత్తం మళ్ళీ పోయకున్నా ఏం కాదు, మంచిగా సరిపోతాయి. ఎవరైనా కొత్త వ్యక్తులు అడిగిన వాటర్ ఇవ్వచ్చు, చుట్టాలు వచ్చినా ఇంత పెద్ద kundawater పోసి పెట్టినా కూడా సరిపోతాయి, పెద్ద కుండే తీసుకో అని చెప్పింది. ఈ కుండలో నీళ్ళు కూడా చల్లగా ఉంటాయమ్మా, అందరు ఇవే కుండలు కొనబోతున్నాయి, మా ఇంట్లో కూడా ఇదే కుండ ఉంది, అందుకే చెప్తున్నాను తీసుకో అన్నది. ఇంకా సరే అనేసి ఇదే కుండ తీసుకున్నాను. దీంట్లో ఈ రెండు బకెట్ల వాటర్ పట్టినాయండి. రెండో బకెట్ కొంచెం తక్కువ పట్టింది. వాటర్ అయితే చాలా కూల్ ఉన్నాయండి. కడుపు అయితే చల్లగా అయిపోయింది kundawater తాగితే. ఒక రెండు గంటలు హౌస్ వాటర్ పోసి పెట్టాను. నైట్ ఎనిమిది గంటలకు మంచిగా ఫ్రెష్ వాటర్ పోసి పెట్టాను. మార్నింగ్ లేచి మొహం కడుక్కొని తాగితే వాటర్ అయితే ఎంత కూల్ ఉన్నాయంటే అసలు ఫ్రిడ్జ్లో వాటర్ కూడా అంత బాగుండేయండి. టేస్టీగా కూడా ఉంటాయి. ఫ్రిడ్జ్లో వాటర్ కొంచెం వాసన వస్తాయి. ఈ kundawater అయితే కుండ వాసన వస్తాయేమో అనుకున్నాను, కానీ kundawater అయితే kundawater అసలు మట్టి వాసన స్మెల్లే లేదండి. చాలా టేస్టీగా ఉన్నాయి. అందరు kundawater త్రాగడానికి ట్రై చేయండి. ఇంతటితో నా వ్లాగ్ ముగిస్తున్నాను. Thank you for watching. Bye bye.